Chittoor update news కి స్వాగతం. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు ఈ నెల పదమూడవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని హర్ఘర్ తిరంగా అభియాన్ రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్ కాపు రామచంద్రారెడ్డి, బీజేపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు జగదీష్ నాయుడు పిలుపునిచ్చారు. గురువారం చిత్తూరు నగరంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్ కాపు రామచంద్ర మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఇందులో భాగంగా ఈ నెల పదమూడవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు ప్రతి ప్రభుత్వ కార్యాలయము, ఇల్లు, ప్రైవేట్ సంస్థల్లో కూడా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జెండా వందనం చేయాలని సూచించారు. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జాతీయ సమైక్యతను చాటి చెప్పాలన్నారు. ప్రతి భారతీయుడు ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో పాల్గొని మువ్వన్నెల జెండాను ఎగురవేసి దేశ సమైక్యతను చాటి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాసులు, నాయకులు దుర్గా రామకృష్ణ, షణ్ముగం, రామభద్ర, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భావి తరాలకు తెలియజేస్తూ ఆ స్ఫూర్తితో ఏదైతే వికసిత్ భారత్ సంకల్పం ఉందో రెండు వేల నలభై ఏడుకి దాన్ని పూర్తి చేయడం కోసం జాతీయ స్థాయిలో ఒక ఉద్యమాన్ని నిర్మించడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గత రెండేళ్లుగా హర్ఘర్ తిరంగా ప్రోగ్రామ్ ని చేస్తున్నాం. ఈసారి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆదేశం మేరకు చిత్తూరు జిల్లాలో కూడా ఈరోజు హర్ఘర్ తిరంగా కార్యక్రమం అమలమైందా జిల్లా స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాయలసీమ జోనల్ కి ఈ కార్యక్రమ ఇన్ఛార్జిగా మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కాపు రామచంద్రారెడ్డి గారిని రాష్ట్ర పార్టీ నియమించడం జరిగింది. మరి వారి మార్గనిర్దేశంలో ఈరోజు జిల్లా స్థాయి సమావేశంలో ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని వారం రోజుల కార్యక్రమం ఇది. మొదటగా యువమోర్చా వాళ్ళ ర్యాలీలు ఉంటాయి, అటు తర్వాత హాల్ మీటింగ్స్, అటు తర్వాత మౌన ప్రదర్శన, ప్రతి ఇంటి మీద జెండా, ప్రతి ఆఫీస్ మీద, ప్రతి కార్యాలయం మీద జెండా ఎగరవేయడం, ఈ కార్యక్రమాలన్నీ.
విషయాన్ని చాలామంది అంత సీరియస్గా తీసుకున్నారు. ఈ భారతదేశ పౌరులుగా జాతీయ తత్వాన్ని అంతగా మనము అలవర్చుకోవడం లేదు. ఈరోజు స్వాతంత్రం మనకు వచ్చిందంటే ఎంతమంది ఆస్తుల్ని పోగొట్టుకున్నారు, ఎంతమంది వాళ్ళ ఆప్తుల్ని పోగొట్టుకున్నారు, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతమంది ప్రాణాల కన్నా విలువైన మానాలు పోగొట్టుకున్నారు. ఎన్నో త్యాగాల ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చింది.
కానీ చాలామంది స్వాతంత్ర దినోత్సవం అంటే స్కూల్లో పిల్లలు జరుపుకోవడము, ఆఫీసుల్లో అధికారులు జరుపుకోవడము, లేదా రాజకీయ నాయకులు. సామాన్యులు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో చాలామంది పాలు పంచుకోవడం కూడా లేదు. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్కరిలో నేషన్ ఫస్ట్, ఈ దేశం ముందు, దేశం తర్వాతే మనము, ఈ దేశం కోసం మనందరూ కూడా ఐక్యంగా ఉండాలి. ఆ నేషనాలిటీ, జాతీయ తత్వం అనేది మనలో అలవాటు కావాలి. ప్రత్యేకించి యువతలో ఎప్పుడు కూడా కులం కోసం చేస్తామా, మతం కోసం చేస్తామా, ప్రాంతం కోసమా, బంధువుల కోసమా కాదు, దేశం కోసం కూడా మనం నిలబడాలి. దేశ ప్రేమని వ్యక్తపరచాలి, దేశభక్తి ఉండాలి. మనమందరూ కూడా దేశభక్తితో ముందుకు పోతేనే మరింత మనం బలపడతాం. ప్రపంచానికి దిశానిర్దేశం చేసే స్థాయికే కాదు, రాబోయే రోజులలో ప్రపంచాన్ని శాసించే స్థాయికి కూడా మనం చేరుకుంటాం.